ఎగిరెగిరి పోదాం ఎందాక అంటే ఏమో అందాం పోదాం.
ఎగిరెగిరి పోదాం ఎందాకైనా, సూపర్ మూవీ కదా. ఊపిరి తీసుకోవడం నిజంగా చాలా అవసరం అప్పుడప్పుడు. ఇలాంటి travel చేయడం కూడా చాలా అవసరమే. అండ్ ఈసారి ఈ జర్నీ స్టార్ట్ అయ్యింది Road Journey. అండ్ కంటిన్యూగా వ్లాగ్స్ అయితే ఇంకా జర్నీ గురించి పెట్టాలి అనుకుంటున్నాను, చూద్దాం. ఎర్లీ మార్నింగ్ 4:30, అందుకే పాప ఫేస్ అలా ఉంది. బయలుదేరాము. సారీ, it's not 4:30, 5:30. మేము 4కి ఇంట్లో లేచాము. రెడీ అయ్యి కరెక్ట్గా అట్లీస్ట్ 5:30 కన్నా స్టార్ట్ చేద్దామని స్టార్ట్ చేసాము. అంత ఎర్లీగా మేము ఎప్పుడు స్టార్ట్ అవ్వలేదు ఎక్కడికి. అండ్ ఇప్పుడు వెళ్తుంది లాంగ్ జర్నీ కాబట్టి మనం స్టార్ట్ అవ్వాలి. సో స్టార్ట్ అయ్యాము. ఇందులో అన్ని వీడియోస్ అయితే నేను ఎక్కువగా కొన్ని చోట్ల అసలు ఫోన్ పట్టుకోలేదండి, అక్కడ పడేసాను కూడా. నేను ఎక్కడి నుంచి వ్లాగింగ్ చేద్దాం అనుకున్నానో అక్కడి నుంచి వ్లాగ్ అయితే చేస్తున్నాను అనమాట. ఇప్పుడు మనం 2 రాష్ట్రాలు దాటుకొని వెళ్ళాలి. మార్నింగ్ 5:30కి బయలుదేరాం కదా. ఇవాళ ఎండ అంత ఎక్కువగా లేదు. శ్రీశైలం బార్కస్ హైవే ఎక్కుతున్నాం ఇప్పుడు మనము. అప్పటికి ఇంకా జస్ట్ 6 ఎంతో అవుతుంది. ఇక్కడ టైం చూడొచ్చు మీరు ఎగ్జాక్ట్గా, ఇంకా 5:45 అవుతుంది టైం చూస్తే. మొత్తం గరికపాటి వారి ప్రవచనాలు ఇవన్నీ వినుకుంటా వెళ్తున్నాం అన్నమాట. ఆయన చెప్తున్నవి అండ్ వాళ్ళు వేసే పాటలు. అది కాస్త ఎండ వచ్చింది ఇప్పటికీ. ఎందుకో ఈ జర్నీ స్టార్ట్ అవుతుంటేనే ఒక పాజిటివ్ వైబ్తో స్టార్ట్ అయింది జర్నీ. హ్యాపీగా ఎంత దూరమైనా వెళ్ళిపోదాము, బ్రేక్ఫాస్ట్ ఏముంది ఏదో ఒకటి చేసేయొచ్చులే అని అనుకున్నాము. మేము లంచ్ గురించి అంతగా ఆలోచించలేదు, ఎందుకు అనేది చెప్తాను. దీనికంటే ముందు నేను ప్రిపరేషన్స్ ఒకటి చేశానండి వీడియో. ఇది పెట్టాక అది పెడదామని అనుకుంటున్నాను, చూస్తాను ఒకసారి అది పెట్టనా ఇది పెట్టనా అని చెప్పేసి. ఇప్పుడు ఆల్మోస్ట్ మనము గద్వాల్ దాటుతూ ఉన్నాము అండ్ కర్నూలులోకి ఎంటర్ అయ్యాము. కర్నూలులోకి ఎంటర్ అయిన తర్వాత ఇవి అంతా కూడా ఇక్కడ వజ్రాలు దొరుకుతాయి అని కూడా అంటారు కదా ఈ రాళ్ళల్లో. అంటే పంటలు అయితే పండవు కానీ రాయలసీమ నా కోటి రత్నాల వీణ అన్నట్టు వ్యూ అయితే అద్భుతంగా ఉంటుందండి రాయలసీమలో. మనం తిరుపతి అటు వెళ్ళాలన్నా ఇంకొంచెం పైకి వెళ్ళాలన్నా ఇటు కర్నూలు మీద నుంచే కదా, కర్నూలు కడప మీద నుంచే వెళ్ళాలి. అండ్ ఇక్కడ బాబా గారి స్టాచ్యూ ఒకటి చాలా పెద్దది కనిపించిందండి దారిలో. అది చూస్తుంటే ఎంత బాగా అనిపించిందో నిజంగా, అద్భుతంగా ఉంది. వ్యూ చూడండి, అటు ఆకాశం, మేఘాలు తెల్లగా, కొండలు. ఇక్కడ ఒక చిన్న ఘాట్ రోడ్ వచ్చిందండి, జస్ట్ స్మాల్. కడప దాటిన తర్వాత. అంటే ఒకటి మనం ఇక్కడ వెళ్తున్నప్పుడు మనకి 2 వేస్ ఉంటాయి. అటు కడప కోదండరామస్వామి టెంపుల్ చిత్తూరులోంచి అట్లా తిరుపతి మీద నుంచి వెళ్ళడం ఒకటి, లేదు అంటే మళ్ళీ ఇక్కడ మనకి డైవర్ట్ అవుతుంది అనమాట. దీంతో మనకి ఒక 1 అవర్ జర్నీ కూడా తగ్గింది. యాక్చువల్లీ పెద్ద కష్టం ఏం లేదు ఇది, బట్ వ్యూ మాత్రం అద్భుతంగా ఉంది, చాలా చాలా బాగుంది. దీని మీద కొన్ని ట్రెక్కింగ్ ప్లేసెస్ కూడా ఉన్నాయి. తర్వాత మనం హాలిడేకి వచ్చినప్పుడు ఇక్కడ స్టే చేయాలనుకున్నా కూడా ఉందన్నమాట. కానీ ఆ మౌంటైన్స్ ఆడ బ్యూటిఫుల్ అండి. మౌంటైన్స్ని చూస్తూ ఉంటే ఎంత అద్భుతంగా అనిపించిందో అసలు. నేనైతే నేచర్ లవర్ని, పూర్తిగా ఎంజాయ్ చేస్తున్నాను నేచర్ని. మా ఇద్దరు కూడా, మేము ముగ్గురమే వెళ్తున్నాము కార్లో. డీటెయిల్స్ అన్నీ ఓన్ వాయిస్లో కూడా చెప్పాను, మీరు ప్రతి వీడియో కూడా స్కిప్ చేయకుండా చూడండి. మోర్ ఎంటర్టైన్మెంట్ మీకోసం అయితే వెయిట్ చేస్తుంది. సో కాబట్టి మీరు వీడియోస్ని ఎక్కడ స్కిప్ చేయకుండా నాతో పాటు అలా ప్రయాణం చేస్తున్నట్లుగా వచ్చేసేయండి. చాలా రోజుల తర్వాత అలా ఊపిరి పీల్చుకుందామని బయటకు వచ్చాము. ఈ ప్రయాణం ఎక్కడి దాకా కొనసాగుతుంది, మన డెస్టినీ ఏంటి అనేది అయితే నేను ప్లేస్ రీచ్ అయిన తర్వాత చెప్తాను. అలా వెళ్ళిపోతున్నామంతే. వెళ్తూ ఉన్నప్పుడు దారి పొడవునా ఈ ఘాట్ రోడ్లో స్పెషల్గా నాకైతే అద్భుతంగా కొండలు, ఆ బ్లూ స్కై చూడండి. ఆ టైము ఏంటో కానీ నేనైతే ఫిదా అయిపోయాను. పంచభూతాల్ని అలా ఒకసారి నమస్కారం చేసుకుంటూ దూరంగా కొండలు, బ్లూలో ఆకాశం, నీలి మేఘాలు అవన్నీ అబ్బా వెళ్ళిపోయింది. బట్ వెళ్ళిపోయినా కూడా ఆ మేఘాలు, ఆ స్కై అలా ఎంజాయ్ చేస్తూ వస్తున్నాను. ఇక్కడ ఏదో పెద్ద పెద్ద స్టాచ్యూస్ ఉన్నాయి, కృష్ణుడు, ఆంజనేయ స్వామి, శివలింగము, టెంపుల్ బాగుంది. అది చాలా బాగా అనిపించింది. అండ్ అక్కడక్కడ మౌంటైన్స్ ఇవన్నీ చూసుకుంటా వెళ్తున్నాము. ఇంకా మనం రాయచోటు దగ్గరకు వచ్చినప్పుడు ఒక దగ్గర ఆగి ఇంకా రైస్ పెట్టుకొచ్చాను నేను ఇంట్లోనే. దానికి మేము మామిడికాయ తురుము పచ్చడి అండ్ then ఇంకా మేము మంచి చింత చిగురు కూర, ఆ తర్వాత పులిహోర మిక్స్ ఇవి వేసుకొని తింటున్నాం అనమాట. వర్షినికి పెట్టించాను, పృథ్వీ కూడా పెట్టించేసాను. పృథ్వీ తింటున్నాడు. ఫస్ట్ తను తింటే కొంతసేపు అట్లా రెస్ట్ తీసుకోవచ్చు కదా అని. ఇంకా నెక్స్ట్ నేను అనమాట. ఇది కొంచెం ఎక్కువే పెట్టాను. తర్వాత అప్పటికప్పుడు క్లీన్ కూడా చేసాను. చిన్న బకెట్, సోపు, మార్నింగ్ పాలు పోసుకొచ్చా అందులో ఫ్లాస్క్లో, అది కడిగేస్తున్నాను అప్పటికప్పుడు. వాటర్ అయితే 2 క్యాన్లు వేసుకొని వెళ్ళామండి. అవి మాకు సఫిషియెంట్గా సరిపోయాయి వాటర్. అక్కడక్కడ మినరల్ వాటర్ తీసుకున్నాంలేండి, తీసుకోకుండా అయితే ఉండలేదు. ఇంకా హోటల్స్లో వాళ్ళు ఇచ్చే వాటర్, ఎప్పుడైనా ఎక్కడైనా తిన్నప్పుడు వాటర్. అండ్ ఇంకా అయిపోయింది క్లీనింగ్. ఇంకా తేనెపల్లి టోల్ ప్లాజా దాటుతున్నాము. కొన్ని టోల్ ప్లాజాస్ కూడా నేను బాగా కవర్ చేశాను ఈసారి travel చేస్తూ ఉన్నప్పుడు.
హలో ఫ్రెండ్స్, మేము మార్నింగ్ 4 o'clock లేచి రెడీ అయిపోయి 5:30 కల్లా హైదరాబాద్లో బయలుదేరిపోయాము. అండ్ ఇప్పుడు ఎట్ ప్రజెంట్ ఇంకా 120 కిలోమీటర్స్ ఉంది అరుణాచలం.
నా బ్యాక్గ్రౌండ్లో స్కై ఎంత బాగా అనిపిస్తుందో. ఎగ్జాక్ట్గా ఇప్పుడు మేమున్నది చిత్తూరు రోడ్లో ఉన్నాము. ఇంకొక 118 కిలోమీటర్స్ ఉంది అరుణాచలంకి. అన్ఎక్స్పెక్టెడ్గా వచ్చాము అరుణాచలంకి వెళ్దాము అనుకుని. యాక్చువల్లీ బెంగళూరు వైపు వెళ్ళాల్సి ఉండింది, కానీ నేను ఎప్పుడో అడిగాను పృథ్వీని అరుణాచలం వెళ్ళాలి అని. సో అరుణాచలంకి తీసుకొస్తున్నాడు. రీచింగ్ టైం వచ్చేసి 6 PM చూపిస్తుంది. అండ్ ఇక్కడ పొల్యూషన్ చెక్ చేయిస్తున్నాడు, అందుకే టైం దొరికిందని నేను మాట్లాడుతున్నాను. ఫుడ్ అది ఇంట్లోనే ప్రిపేర్ చేసుకొని వచ్చాము మేము. చింత చిగురు కూర, మామిడికాయ తురుము పచ్చడి, తర్వాత పులిహోర మిక్స్ అండ్ అల్లం పచ్చడి, కందిపొడి, ఇవన్నీ తీసుకొని రైస్ ఇంట్లోనే పెట్టుకొని వచ్చాము. టిఫిన్ బయట చేసాము, కర్నూలు దగ్గర చేసాము. లంచ్ వచ్చేసి పీలేరు దాటుతున్న టైంలో తిన్నామన్నమాట. హ్యాపీగా ఫుల్గా తిన్నాము. ఇంకా నైట్కి కూడా రైస్ ఉంది. రైస్ కుక్కర్లో నిన్న పెడితే కొంచెం ఎక్కువ గట్టిగా అయిందని ఈరోజు కొంచెం ఎక్కువ పెట్టా రైస్. సో నైట్కి కూడా సరిపోతుంది. చూడాలి ఇప్పుడు అక్కడికి వెళ్ళిన తర్వాత ఒకవేళ టైం ఉంటే గిరి ప్రదక్షిణ అన్నా కంప్లీట్ చేసుకుంటాము, లేదంటే రెండు కంప్లీట్ చేసుకుందామని అనుకుంటున్నాము. అయిపోతుంది కదా, ఎందుకంటే ఈరోజు ఏకాదశి కూడా ఉంది. వెళ్ళి స్నానం చేసుకొని, రూమ్ తీసుకొని స్నానం చేసుకొని మేము అక్కడ దర్శనము, గిరి ప్రదక్షిణ కూడా చేద్దాం అనుకుంటున్నాము. అండ్ ఈ జర్నీ ఎక్కడి వరకు ఇట్లా కొనసాగుతూ ఉంటుంది అనేది నేను చెప్తాను, మీరు కూడా చూస్తూ ఉండండి. ఓకేనా ఫ్రెండ్స్? ఈ రోడ్ ట్రిప్లో మేము స్పెషల్గా ప్లాన్ చేసుకునేది ఏంటంటే మ్యాక్సిమం టు మ్యాక్సిమం మేము కొన్ని ప్లేసెస్ చూడాలి అని చెప్పి. సో సింగిల్ డ్రైవింగ్, పృథ్వీ ఒకడే డ్రైవ్ చేస్తాడు, నాకు 4 వీలర్ డ్రైవ్ చేయడం రాదు. ఈ టూర్ ప్లాన్ చేసే ముందర నేర్చుకుందామా అనుకున్నాను, కానీ అస్సలు టైం లేకపోయింది. మా అత్తయ్య వాళ్ళ యూఎస్ ట్రిప్ ఉండడం వల్ల బయటకు వెళ్ళడము అట్లా, నాకు డ్యూటీస్ వల్ల కుదరలేదు నేర్చుకోవడము. 1 మంత్లో నేర్చుకుందాం అనుకున్నాను, బట్ నేర్చుకోలేకపోయాను. ఏంటి ఇక్కడ వర్షిని పడుకుంది, she enjoying. Food బాగుందా వర్షు? ఇటు ఇటు చూసి చెప్పు, ఇటు చూసి చెప్పు. బాగానే ఉందా? బాగానే ఉందా? ఓకే సరే పడుకో, కాసేపు పడుకోమని చెప్పాను. ఎందుకంటే కరెక్ట్గా 4 o'clockకి లేవాలి, మనం వెళ్ళాలి అంటే కరెక్ట్గా 4 o'clockకి లేసింది. నాకైతే అస్సలు నిద్ర పట్టలేదు నైట్. పడుకునేసరికి 12:30 అట్లా అయింది. నాకు 3-3:30కి మెలకు వచ్చేసింది. తొందర తొందరగా రెడీ అయ్యి మేము 5:20 కల్లా ఇంట్లో నుంచి కార్ స్టార్ట్ చేసామన్నమాట. అట్లా ప్లాన్ చేసుకున్నాం. సో అది రోడ్ ట్రిప్లో ఈ బాగుంది. ఇలా ఫుడ్ ఇంటి నుంచే తెచ్చుకొని, అంటే ప్లేట్స్ కూడా మేమే తెచ్చుకున్నాము, ఇస్త్రాకులు అవి కూడా పెట్టుకోకుండా. నా enter the Tamil Nadu now, right now, first signal.
తమిళ్లో కోతిని ఏమంటారు? జై హనుమాన్.
అలా ఎంటర్ అయిన తర్వాత ఇంకా బయలుదేరిపోయామన్నమాట. మళ్ళీ 2 స్టేట్స్ దాటి ఇప్పుడు మనం తమిళనాడులో ఉన్నాము. ఇక్కడ ఇంకా టీ టైం అయింది. ఈవినింగ్ అయిందంటే మా ఇద్దరికి టీ పడాల్సిందే. ఒక స్టాల్ చూసాము, అక్కడ ఏంటో అందరూ ముసలోళ్ళందరూ కూర్చొని ముచ్చట్లు పెడుతూ టీ తాగుతున్నారు. ఓహో ఇది బాగానే ఉండింటదేమో అనుకున్నాము. బాదం మిల్క్ తాగమని పృథ్వీ అన్నాడు, కానీ బాదం మిల్క్ వద్దులే అనుకున్నాను నేను. బాదం మిల్క్ టీయే తాగాను అక్కడ. బట్ వాళ్ళు బాదం మిల్క్ మాత్రం చాలా బాగా మిక్స్ చేస్తున్నారు. బాదం మిల్క్ని బాగుంది. అండ్ ఫోన్ అట్లా పట్టుకొని ఏదో క్యాప్చర్ చేశాను అంతే, పర్ఫెక్ట్గా తీయలేదు. టీ మాత్రం బాగానే ఉంది, మంచిగా మిల్క్ అది చాలా బాగా అనిపించింది. సో మంచి టీ తాగి ఇంకా బయలుదేరిపోయాము. అరుణాచలంకి రీచ్ అయిన తర్వాత ఏం జరిగింది అని అంటే మీరే చూస్తారు, చూడండి.
మా వాళ్ళు వెయిట్ చేస్తున్నారు, నేనేమో కవర్స్ తీసుకెళ్తున్నా. అండ్ ఫైనలీ మేము అరుణాచలం రీచ్ అయ్యాము. ఇక్కడ రూమ్ కోసం ఇప్పుడు చూస్తున్నాము. సంథింగ్ ఏదో రామరాజ్ కాటన్ అయితే ఉంది ఇక్కడ. అండ్ దాని పేరు ఏదో పార్క్ హోటల్ అని ఉంది. వర్షిని పృథ్వీ ఇద్దరు వెళ్ళారు రూమ్ అడగడానికి. నేను కూర్చున్నాను. ఇందాక 2-3 పనులు ఉంటే నేను దిగాను, అందుకే ఇప్పుడు వాళ్ళు దిగారు. సో రూమ్ గురించి ఏం కనుక్కొని వస్తారో చూద్దాం. అట్లీస్ట్ స్నానం చేసి ఫస్ట్ గిరి ప్రదక్షిణ అయినా చేసి మార్నింగ్ దర్శనం అన్నా చేసుకోవాలి, చూడాలి.